నమస్కారం, తెలుగు గంగా న్యూస్ కు స్వాగతం. ఏలూరు మార్కెట్ యార్డ్ హమాలీ వర్కర్స్ యూనియన్ అనుబంధ సంఘాలతో జనరల్ బాడీ సమావేశం యూనియన్ సెక్రటరీ ఎర్ర శ్రీనివాసరావు అధ్యక్షతన జరిగినది. ఈ సమావేశమునకు ఐఎఫ్టియు ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లా ప్రధాన కార్యదర్శి బుద్ధా వెంకట్రావు హాజరై మాట్లాడుతూ, దేశంలో మోడీ షా సర్కార్ కార్మిక వర్గంపై పెను దాడులు చేస్తూ ఉన్న చట్టాలను హరిస్తూ నాలుగు లేబర్ కోడులను ప్రవేశపెట్టినారు. వాటికి వ్యతిరేకంగా కార్మిక వర్గం ఐక్య ఉద్యమాలను నిర్మించవలసిన ఆవశ్యకత ఏర్పడింది. హమాలీ కార్మికులకు ఉపాధి భద్రతతో కూడిన చట్టాన్ని చేయాలని డిమాండ్ చేస్తున్నాం. కార్పొరేట్ శక్తులకు అనుకూలంగా పనిచేసే కేంద్ర ప్రభుత్వ కార్మిక వ్యతిరేక విధానాలను తిప్పికొట్టే విధంగా ఉద్యమాలను చేపట్టాలని, ఆ నేపథ్యంలో జరుగుతున్న ఐఎఫ్టియు ఆధ్వర్యంలో మేడే 1వ తేదీ సాయంత్రం 5 గంటలకు మూసివేసిన పాండురంగ సినిమా హాల్ ఎదురుగా బహిరంగ సభను జరుగుతున్నది. ఈ సభకు కార్మిక వర్గం, కష్టజీవి వర్గం, శ్రామిక వర్గం, కవులు, కళాకారులు, మేధావులు హాజరై జయప్రదం చేయవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాము. ఈ బహిరంగ సభకు ఐఎఫ్టియు రాష్ట్ర అధ్యక్ష ప్రధాన కార్యదర్శులు మరియు ఎన్జిఓ నాయకులు, జిల్లా నాయకులు హాజరవుతారు. ఈ సమావేశానికి మీసాల రమణ, ధనను విజయ్, గడసాల రమణ, పల్లి గంగరాజు, కోరాడ మంగరాజు, రాము, అప్పారావు, పాతాళ అప్పారావు, దుర్గారావు, సింహాచలం, పద్మ, సుశీల, అప్పలనాయుడు తదితరులు పాల్గొన్నారు.
శ్రీనివాసరావు, ఐఎఫ్టియు ఏలూరు నగర కమిటీ. 139వ మేడే ఏలూరు పట్టణ కార్మిక వర్గం, కష్టజీవులు అందరూ కూడా మన ఐఎఫ్టియు మేడేకి సంబంధించిన కార్మిక వర్గం అంతా కూడా మేడే జెండాలు ఎగరవేసుకొని ఆ రోజు సాయంత్రం పాండురంగ టాకీస్ దగ్గర జరిగే ఐఎఫ్టియు నగర కమిటీ ఆధ్వర్యంలో జరిగే బహిరంగ సభను జయప్రదం చేయాలని చెప్పి, ఈ బహిరంగ సభకి ఐఎఫ్టియు రాష్ట్ర నాయకత్వం హాజరవుతుంది కాబట్టి మరిన్ని విషయాలు మేడేతో పాటు మరిన్ని విషయాలు రాష్ట్రంలో దేశంలో జరిగే విషయాల మీద, కార్మిక ప్రజా వ్యతిరేక విధానాల మీద జరిగే ఈ బహిరంగ సభని జయప్రదం చేయాలని చెప్పి కష్టజీవులు, కార్మికులు అందరూ కూడా హాజరయ్యి ఈ బహిరంగ సభను జయప్రదం చేయాలని చెప్పి విజ్ఞప్తి చేస్తున్నాం.
నా పేరు రాంబాబు, ఐఎఫ్టియు నగర కమిటీ ఏలూరు. ఈరోజు ఐఎఫ్టియు జిల్లా ఆఫీసులో నగర కమిటీ సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. ఎందుకంటే ఇప్పుడు ప్రస్తుతం గవర్నమెంట్లు తీసుకున్నటువంటి నిర్ణయాల్లో భాగంగా కార్మిక హక్కులు కాలరాసేటటువంటి వాతావరణం దేశంలో కానీ రాష్ట్రంలో కానీ జరుగుతూ ఉన్నది. దీన్ని పెద్ద ఎత్తున ప్రతిఘటించాలని చెప్పి ఐఎఫ్టియు నగర పరిధిలో ఈ యొక్క సమావేశాన్ని ఏర్పాటు చేసి రేపు 1వ తారీఖు మే నెలలో జరగబోయేటటువంటి 139వ మేడే సందర్భంగా ఏలూరు నగరంలో మరి అనేక ప్రాంతాల్లో కార్మికులు పనిచేస్తూ ఉన్నారు. ఆ కార్మికులు పనిచేసే చోట మేడే ఎర్ర జెండాని చాలా పెద్ద ఎత్తున ఆ కార్యక్రమాలు చేయాలని జెండా ఎగరవేయడం, అదేవిధంగా జెండా ఎగరవేసినటువంటి సందర్భంలో ర్యాలీలు, ప్రదర్శనలు కూడా ఉంటాయి. దాంతోపాటుగా సాయంత్రం 6 గంటలకి పాండురంగ థియేటర్ వద్ద బహిరంగ సభ కూడా ఉంటుంది. ఈ సభ కూడా పెద్ద ఎత్తున కార్మిక వర్గం, మహిళలు, అట్లాగే ఇంకా ఈ యొక్క ఐఎఫ్టీ అభిమానులందరూ కూడా ఆ సభకు హాజరై పెద్ద ఎత్తున సభను విజయవంతం చేయవలసిందిగా కోరుతా ఉన్నాం. ఎందుకంటే ఇప్పుడున్నటువంటి ఈ పరిస్థితుల్లో కార్మిక వర్గం 139వ మేడేని పెద్ద ఎత్తున ఏలూరు నగరంలో ఈ యొక్క కార్మిక వర్గం నిర్వహిస్తుందని చెప్పేసి తెలియజేస్తాం.